శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం నూట ఆరో సర్గమునందు వశిష్ఠుని సూచనపై శ్రీరాముడు లక్ష్మణుని పరిత్యజించుట, లక్ష్మణుడు సశరీరముగా స్వర్గలోకమునకు చేరుట గురించి వివరింపబడినది. అధోముఖుడై రాహుగ్రస్తుడై చంద్రుని వలె దీనుడై ఉన్న శ్రీరామచంద్రుని చూచి లక్ష్మణుడు ఎట్టి విషాదమునకు లోను కాక ఆ ప్రభువుతో సవినయంగా ఇట్లు పలికెను. మహాబాహు, నా కొరకై నీవు ఇట్లు పరితపింపవలదు. పూర్వజన్మలో చేసుకున్న కర్మముల ఫలితముగా విధి నిర్ణయములు ఇట్లేయుండును. సౌమ్య, కనుక సంకోచించకుండా నన్ను వధించి నీ ప్రతిజ్ఞను పాలింపుము. రఘువర, ప్రతిజ్ఞాభంగమునకు పాల్పడిన మానవులు నరకము పాలగుదురు. రఘువర, నా యందు నీకు ప్రేమాదరములు ఉన్నచో నన్ను అనుగ్రహించి ఏమాత్రమూ శంకింపక నన్ను శిక్షించుము. అట్లనొచ్చి ధర్మమును వృద్ధి చేయుము. ధర్మాత్ముడైన లక్ష్మణుని వినయవచనములకు శ్రీరాముడు మిగుల చలించిపోయెను. పిదప ప్రభువు మంత్రులను పురోహితులను రప్పించి వారికి తాను తాపసికిచ్చిన మాటను, దుర్వాసుని ఆగమనమును, జరిగిన వృత్తాంతమును తెలిపెను. రాముడిట్లు పలికిన పిమ్మట మంత్రులు పురోహితులు అందరూ మౌనము వహించి మిన్నకుండిరి. అప్పుడు మిగుల తేజస్వి అయిన వశిష్ఠ మహర్షి ఇట్లనెను. మహాబాహు, మహాయశస్వి రామ, ఆశ్చర్యమును గొల్పెడి నీ అవతార అవతార సమాప్తిని గూర్చియు లక్ష్మణుని ఎడబాటును గురించియు నేను దివ్యదృష్టితో గ్రహించి తిని. కనుక ప్రభు, ఈ లక్ష్మణస్వామిని త్యజింపుము. కాలము బలవత్తరమైనది. ప్రతిజ్ఞను వమ్ము చేయరాదు. ప్రతిజ్ఞను భంగపరిచినచో ధర్మము కూడా నశించును. ధర్మమునకు హాని వాటిల్లనచో దేవతలు, ఋషులు, అంతేకాక ముల్లోకముల్లోని చరాచర ప్రాణులన్నీయును నశించుట తథ్యము. అందులకు సందేహము లేదు. కావున నరోత్తమ, ముల్లోకములను సురక్షితముగా ఉంచుటకై లక్ష్మణుని త్యజింపుము. అట్లనొచ్చి జగత్తునందు ధర్మమును నిలిపి స్వస్థతను చేకూర్చుము. అతడు చేరిన వారి యొక్క ధర్మబద్ధమైన ప్రయోజనకరమైన మాటలను విన్న పిదప రాముడు నిండు సభలో లక్ష్మణునితో ఇట్లనెను. సౌమిత్రి, నిన్ను పరిత్యజింతును. ధర్మమునకు హాని చేకూరరాదు. సత్పురుషుల దృష్టిలో త్యజించుటియు వధించుటియు రెండునూ సమానములే.
శ్రీరాముని ఇట్లు పలికిన మీదట లక్ష్మణుని కనులు అశ్రుజలపూరితములయ్యెను. అతడు వ్యాకులపాటునకు లోనయ్యెను. వెంటనే ఆ సౌమిత్రి అచ్చటి నుండి వెళ్ళిపోయెను. స్వగృహమును కూడా ప్రవేశింపలేదు. అంతటా అతడు సరయూ నదీ తీరమునకు చేరి ఆచమించి అంజలి ఘటించి ఇంద్రియములు నిగ్రహించుకొని ప్రాణవాయువులను నిరోధించెను. ఉశ్వాస నిశ్వాసములు నిలిపి ఉన్న ఆ లక్ష్మణస్వామిపై ఇంద్రాది దేవతలు, అప్సరసలు, ఋషులు మున్నగు వారు అందరును పుష్పములను వర్షించిరి. మహాబలశాలి అయిన లక్ష్మణుడు తన శరీరంతో పాటు అచ్చటనున్న వారందరికీ అదృశ్యుడాయెను. అప్పుడు ఇంద్రుడు ఆయన్ను స్వర్గమునకు తీసుకొని వెళ్ళెను. శ్రీ మహావిష్ణువు యొక్క చతుర్థాంశమైన లక్ష్మణస్వామి రాకను ఎరింగి దేవతలు అందరూ మిగుల సంతుష్టులై మహర్షులతో కూడి ఆయన్ను పూజించిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నూట ఆరో సర్గము సమాప్తము.